పరిచర్యను ప్రేమించి ఇచ్చిన ఒక పాట, పల్లవి చరణమైన లేకపోతే మూడు చరణాలైనా ఊపును బట్టి ఎట్లయితే అట్లయిద్ది. ఎందుకంటే దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి పాడతాను, ప్రభుని స్తుతిస్తాను. నాతో కలిసి మీ అందరూ ఏకీభవించవలసిందిగా ప్రేమతో తెలియపరుస్తున్నాను. మరి ఈ మొరపెట్టు సహవాసం సేవకుల కూడికలో ఈరోజు ఈ యొక్క ఘనమైన సమయాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి మీ సేవ పరిచర్యలను ఆశీర్వదించునుగాక. మంచిది, ఆ పాట పాడుకుంటూ ప్రభునామను స్తుతిద్దాం. ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే, స్తుతి పాడుటకు పాత్రుడవు నీవే, స్తుతి పాడుటకు పాత్రుడవు నీవే. ఆరాధ్యుడా పూజ్యుడా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, ఆరాధ్యుడా పూజ్యుడా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord.